అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం రంజోల్ గ్రామంలో ఉన్నాము. మన రైతన్న మోహన్ గారు ఉన్నారు. వాళ్ళ చాలా వీడియోలు ఉన్నాయి. ఆయనకు ఈ అల్లం పంట కానీ, అరటి కానీ, పొప్పాయి కానీ, ఆలుగడ్డ కానీ ఇటువంటి చాలా పంటల్లో చాలా అనుభవం ఉంది. ఆయన ఈ ఎన్ని ఎకరాలు వేసుకున్నారు, ఏ విధంగా వేసుకున్నారో అన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. నమస్తే అండి.
నమస్తే అన్న.
అల్లం పంట ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
సుమారుగా 5 ఎకరాల పైన ఉంటుంది అన్న.
5 ఎకరాల పైన.
అవును.
అంటే ప్రతి సంవత్సరం వేస్తూ ఉంటారు?
ఎవరి ఇయర్ 4 నుండి 6 ఎకరాలు అనుకో మినిమం. మరి ఎక్కువ వేయలేము, ఎప్పుడు తక్కువ చేయలేము.
4. అద్రక్ యాద్రక్
అయ్యా అద్రక్ కల్కే జూతేవి అద్రక్.
యాద్రక్ అది సామెత ఉన్నది కదా. అంటే మనకు మంచిగా అయినా కానీ గుర్తు చేస్తుంది, మొత్తం చేద్దామైనా గుర్తు చేస్తుంది.
చెడైనా గుర్తు చేసుకుంటాం అన్న.
అంటే అది సామెత ఉన్నది, అద్రక్ యాద్రక్ అనేది.
యాదరక్ అదే అదే.
ఇది
అందుకే అందుకే ఎప్పుడు మినిమం ఉంటాం అన్నట్టు.
అంటే ఎక్కువ లేక
పోతే హెవీగా లాస్ కావద్దు, వచ్చినా మనకు మరీ హెవీగా రావు, బాగానే వస్తాయి సమృద్ధిగానే అట్లా.
ఇది ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
5 ఎకరాల పైన ఉంటుంది అన్న.
ఇది ఈ మొత్తం బిట్టు.
అవును, 5 అయితే పక్కా అనుకోవాలి.
అయితే ఇప్పుడు దీంట్లో అరటి కూడా ఉన్నది చూడండి. అరటి ఇంటర్ క్రాప్లు వేసుకున్నారు.
ఇంటర్ క్రాప్.
అరటి గురించి తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు అల్లం గురించి మాట్లాడదాం ఫస్ట్ మనం.
ఓకే.
ఇది అల్లం ఉన్నది చూడండి, ఏ నెలలో వేసుకున్నారు మీరు?
ఇది మనము మే లాస్ట్ వీక్లో అన్న.
మే లాస్ట్లో, అంటే ఇంకా ఎండలోనే వేసుకున్నారు.
అవును, మేలోనే, మే లాస్ట్ వీకే. కరెక్ట్ డేట్ అంతా ఐడియా లేదు కానీ మేలోనే వేసుకున్నాం.
విత్తనం ఏది రకం ఇది?
మారన్ వెరైటీ అనేది.
మారను. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
కేరళ.
కేరళ నుంచి తెచ్చుకున్నారు.
అవును, డైరెక్ట్ అక్కడ నుండి తెచ్చి వేసుకున్నాం.
అంటే డైరెక్ట్ అక్కడి నుంచి తెచ్చి. ఇప్పుడు ఎకరాకు మీకు ఎంత విత్తనం దొరుకుతుంది?
సుమారుగా 1000 కేజీలు,
1000 కేజీలు అంటే 10 క్వింటాల్ ఎకరాకు.
10 క్వింటాలు. అదే మనం 5 పుట్లు అంటాము ఇక్కడ.
5 పుట్ల, పుట్టికి 2 క్వింటాల్ అంటే
పుట్టు క్వింటల్ 2 క్వింటాలు కాబట్టి.
10 క్వింటాలు మీకు విత్తనం తగిలింది.
అవును,
అంటే కొంచెం లాగు ఉంటుంది అని.
లావు ఉంటుంది. మనం అప్పుడు నేలలోకి తీసినప్పుడు అందులో కొద్దిగా మట్టి ఉంటుంది. దాంట్లో ఉన్న తేమ శాతం ఆరడానికి మనం తెచ్చి కంపల్సరీ ఒక 15 డేస్ ఆరబోస్తాం.
ఆరో వస్తారు.
ఒక అడుగు మందంలో గుమ్మరిచ్చేసి ఒక 4-5 రోజులకు ఒకసారి దాన్ని తిరగదోలుతాం అన్నట్టు. మనకు ఫీల్డ్ రెడీగా ఉందనుకో తొందరగా మెత్తేస్తాం. మెత్త అంటే అంతా ఆరిన తర్వాత దాంట్లో ఉన్న మట్టిని మళ్ళీ వేస్టేజ్ డ్యామేజ్ ఏమన్నా ఉన్నవినా నాసి అంతా తీసేసి కుప్ప కొట్టేసి మామూలుగా వరిగడ్డి కానీ లేదంటే వేపాకు అట్లాంటిది గానుగాకు కానీ వేసి పెండ మట్టి కలిపి దాన్ని మెత్తేస్తాం అన్నట్టు.
ఎన్ని రోజులు వేస్తారు అట్లా?
మినిమం ఒక 15 days, 15 to 20 days వరకు.
15 days అట్లా.
బడ్స్ వచ్చిన తర్వాత తీయడం, మళ్ళీ మనకు కావాల్సిన సైజులో అంటే 50 నుండి 100 గ్రాముల మధ్యన మొక్క ఇరిసి సీడ్ ట్రీట్మెంట్ చేసి ఫీల్డ్ మీద తీసుకెళ్ళి నాటేస్తుంటాం.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మనం అల్లం విత్తనం తెచ్చుకుంటారు కదా, ఎన్ని రోజుల వరకు మనం ఉంచుకోవచ్చు ఇంట్లో?
అవును, మినిమము 40-45 డేస్ వరకు కూడా ఉంచుకోవచ్చు.
ఆ,
అంటే ఒకవేళ లేట్ ఉంది ఫీల్డ్ అని అంటే పల్చగా ఆరబోయకుండా మందంగా ఉంచాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కువ రోజులు ఆరబోయకుండా తొందరగా కుప్పగొట్టుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
దాంట్లో ఉన్న తేమ అనేది ఆరిపోదు కదా, ఇక ఆరిపోతే సొంటి అవుతుంది, ఇంకేమైనా ఇంకా మనం అల్లమే ఆడేస్తాం.
అవును, సొంటి అవుతుంది, మొలక కూడా రాదు.
ఇక
ఆ. విత్తనం అయిపోయి మీరు భూమి ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు?
ఇది అల్లానికి మనం ఏ ఫీల్డ్ అయినా వెళ్ళాలంటే ఖచ్చితంగా తొగరేస్తాం ఫస్ట్.
ఉమ్, ఉమ్. తొగరి.
ఇంచుమించు తొగరి నేలనే బాగా సూటేబుల్ అనుకుంటే ముందు బయలే మినిమం ఒక 4-5 సంవత్సరాలు బయలు అంటే వర్షాధార పంటలు మట్టుకే నాటుకుంటాం అన్నట్టు.
ఉమ్, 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 ఉమ్. ఆహా.
వర్షాధార పంటల వల్ల ఏంటంటే భూమి బాగా డ్రై అవుతుంది, ఇంకోటి కొన్ని పోషక విలువలు కలుగుతుంది, కిరణజన్య సంయోగ క్రియ అని అంటారు కదా, అది అనేది బాగా జరుగుతుంది.
ఉమ్. ఆ, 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 ఆ. ఉమ్.
కాబట్టి మనకు ముందు ఫ్యూచర్లో బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ కాదు కదా. మనం ఎప్పుడు వాటర్ బారిచ్చే పంటలల్లో కొద్దిగా బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును. ఉమ్,
దీనికి ముందే దుంప జాతిది కదా, కాండం కుళ్ళు, వేరుకుళ్ళు, దుంప కుళ్ళు, ఇవి ప్రధానమైన తెగుళ్ళు.
ఉమ్.
అంటే రైతుకి నాశనం చేసేది ఈ 3 తెగుళ్ళే.
అవును. ఉమ్,
వీటి బారిన పడకుండా ఉండాలంటే ముందు జాగ్రత్తగా ఈ ఆ పంటలకు వెళ్తుంటాం అన్నమాట.
ఉమ్. అది ఆ పంటలకు వెళ్తారనమాట. ఈ ట్రాక్టర్తో దున్నకము అది ఏ విధంగా చేస్తారు మీరు?
అంటే మనము మామూలుగా ఇప్పుడు తొగరి కాగానే డీప్ ప్లవింగ్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ రోటావేటర్ కొట్టుకుంటాం.
ఉమ్.
కనీసం ఇది 3-4 సార్లు తిరగదోలుతాం అన్నట్టు, ఒకేసారి అయితే కాదు దుక్కి.
ఆహా. ఉమ్.
ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న పెంటెరువులు సుమారుగా అంటే ఇప్పటి నుండి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మేము నెక్స్ట్ ఇయర్కి ఆల్రెడీ డంప్ చేస్తున్నా నేను.
అంటే ఎట్లా చేస్తారు అది కుప్ప? అంటే ఒక ఖాళీ స్థలం దగ్గర ఎరువులు అంటే
ఖాళీ స్థలంలో ముందే డంప్ చేసుకుంటాం అన్నట్టు. ఎకరానికి 4-5 లారీలు అయితే ఖచ్చితంగా పెంట ఎరువులు.
ఎరువులు, పెంట ఎరువులు. మళ్ళీ
వాటిలో మళ్ళీ కోడి ఎరువు అవసరం ఉంటే అంటే ప్రెస్ మట్టి విని అప్పుడప్పుడు కలుపుతుంటాము. 2 years నుండి అట్లా కలపట్లేదు కానీ ప్రెస్ మట్టి ఇంకా ఇవి అన్నీ ముందే కలుపుకొని ఒక జాగాలో కుప్పగొట్టి పెడతాం అన్నట్టు.
అంటే ఫ్యాక్టరీది మడ్డి. ఉమ్, ఉమ్.
అది బాగా డికంపోస్ట్ అవుతుంది అప్పటి వరకు బాగా అవుతుంది.
అప్పటి వరకు బాగా అవుతుంది అన్నమాట.
ఇప్పుడు మనకు రేట్లు వినా తక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పుడే వేసుకుంటాం.
ఉమ్.
నెక్స్ట్ ఇయర్ నాకు ఒక 5 నుండి 6 ఎకరాల ప్లాన్ ఉందనుకో, దానికి ఎన్ని లారీలు అవసరం అంతకన్నా ఇంకో అదనంగా ఒక 5 లారీలు ఎక్స్ట్రానే వేసుకుంటాం.
అంటే మంచి ఎరువులు కూడా దొరుకుతాయి. ఉమ్,
అంటే వేరే క్రాప్స్కి అవసరం ఉంటాయి కాబట్టి అట్లా.
ఉమ్. అవసరం. ఆ.
దాంతోపాటు రేటు వినా మనకు తక్కువలో అవుద్ది ఈ టైంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవ్రీ ఇయర్ మనం నవంబర్ డిసెంబర్ నుండి అయితే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం ఎరువులు స్టాక్ చేసుకోవడం, నాటడం మళ్ళీ మనం అందరిలాగానే అప్పుడే, కానీ ముందే ప్రిపేర్ అవుతాం అన్నట్టు వీటన్నిటికీ అట్లా.
ఉమ్, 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 ఉమ్. ఆ. ఈ ఎరువులు ఎట్లా ఇట్లా భూమికి చల్లుతారా, బెడ్కి వేసుకుంటారా?
లేదు బెడ్ కోసిన తర్వాత బెడ్ పైన గంప కొట్టేస్తాం మనం డైరెక్ట్.
ఆ.
గంప కొట్టి కాలుతో ఉట్టికి ఇట్లా అంటే గంప గంప ఆడనే అనమాట.
అంటే ఏడి ఏడి గంప ఆనేసేస్తారు బెడ్ పైన
మినిమం నీకు బెడ్ మీద ఒక 4 అంగుళాల మందం ఎరువు ఉంటుంది ఖచ్చితంగా.
ఎరువు ఉంటుంది. ఆహాహా.
అయితే అది మనం అంత హెవీగా వేయడానికి కారణం ఏంటంటే మనం ఈ ఫీల్డ్లో ఇప్పుడు 3 క్రాప్స్ తీసుకున్నట్టు అయింది.
ఉమ్. మూడు ఏవేవి అంటారు?
ఫస్ట్ <laughs>
నాకైతే రెండే కనిపిస్తున్నాయి. <laughs> ఇప్పుడు అరటి ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ రెండే కనిపిస్తున్నాయి మాకు.
అయితే అల్లం నాటుకోగానే అల్లంకి ఏంటంటే మొదట మనం నాటుకున్న టైంలో బాగా ఎండాకాలం కదా,
ఆ, అవును, ఎండలు వేసుకుంటారు. మేలో అంటే ఎండలు ఉంటాయి.
మేలో బాగా హెవీగా ఉంటాయి ఎండలు.
ఉమ్,
ఈ అల్లం బాగా సెన్సిటివ్, ఎండను బాగా తట్టుకోదు కాబట్టి మనం అదే టైంలో స్వీట్ కార్న్ మీద నాటుకుంటాం.
ఆ, ఉమ్.
దీంట్లో స్వీట్ కార్న్ ఖచ్చితంగా నాటుకుంటాం.
మక్క, స్వీట్ కార్న్ మక్క నాటు. ఆ, ఆ.
2 రోజులు వస్తాయి స్వీట్ కార్న్, జిగ్జాగ్లు వేస్తాం అన్నట్టు బెడ్ పైనే.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఈ బెడ్ పైననే ఇక్కడ సైడ్లోకి పెట్టుకుంటారా? ఆహా.
అది కండెలు తెంపి మనకు కట్ చేసేలోపు అల్లం వచ్చేస్తుంది. అంటే మినిమం 45 డేస్ వరకు ఎట్లాగో అల్లం మొత్తం బయటికి రాదు.
అలా మొలకలు వస్తాయి అన్నమాట. మొలక రాదు.
30 డేస్లో అక్కడక్కడక్కడ బయట పడుతుంటుంది.
ఇది స్వీట్ కార్న్ ఎన్ని రోజులు వస్తుంది మనకు పంట మొత్తం కంప్లీట్?
ఓ ఏమున్నది ఒక 75 రోజులు.
75 రోజులు కంప్లీట్ అయిపోతుంది.
అవును, కండలు పచ్చే కదా మనం స్వీట్ కార్న్ వదిలేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ
అంటే అల్లం పెట్టుకున్నాక ఎన్ని రోజులకి స్వీట్ కార్న్ పెట్టుకుంటారు?
వెంటనే అదే రోజు అల్లం నాటిన రోజు అంతే.
అదే రోజు అంటే ఇట్లా కుచ్చేస్తారనమాట.
నీకు ఒక ఎకరాకి 3 ప్యాకెట్ల దాకా పోతాయి.
ఎన్ని కిలోలు కూస్తారు ఒక ఎకరాకి అవి? 3 కిలోలు. 3 ప్యాకెట్లు అంటే 3 కిలోలు ఎకరాకి, అంటే రెండు సైడ్లు పెడతారనమాట.
అదే అవును, జిగ్ జాగ్ అట్లా.
అంటే నీడకు కూడా పనికి వస్తుంది మీకు, స్వీట్ కార్న్ బుట్టలు కూడా అమ్ముకుంటారు.
అంటే నీడ ఇస్తుంది.
ఉమ్,
అంటే నీకు అల్లం నీడ కంపల్సరీ అవసరం.
ఉమ్,
స్వీట్ కార్న్ వేయని ఫీల్డ్లో కంపల్సరీ అందరు ఎవరైనా
ఉమ్,
జనుములు అంటున్నా సారీ, బెబ్బర్లు, అనుములు ఇలాంటివి వేసుకుంటారు అన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఓన్లీ నీడను ఉద్దేశించే, దాని నుండి మళ్ళీ క్రాప్ తీసుకోరు.
నీడ గురించి. ఉమ్,
ఎందుకంటే ఇవి డేస్ ఎక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చల్లబడే లోపల మనం అల్లంకు మళ్ళీ నీడ అవసరం లేదు, ఇక గాలి తగలాలి, పిలకలు రావు, గాలి తగలాలి.
ఉమ్. నీడ ఎక్కువ ఉంటే పిలకలు రావు ఇక. ఆ, ఉమ్, ఉమ్,
ఒక రోజు తీసేస్తాం ఫస్ట్, ఒక 4-5 రోజులలో ఆ రోజు తీస్తాం.
ఉమ్.
మొత్తం మీద 1 వీక్లో టోటల్లో అల్లమే కనపడుతుంది.
ఆ స్వీట్ కార్న్ మొత్తం తీసేస్తారు.
ఏముంటుందంటే అల్లం అప్పట్లో నరికిన ఇవి కనపడతాయి చూడండి,
ఉమ్. ఇవి కూడా ఇక్కడ ఇక్కడ ఆ,
ఇవి నరికినవి చూడండి. అంటే స్వీట్ కానీ రెండు రెండు ఇదొకటి ఇదొకటి ఇస్తాను స్వీట్ అట్లా.
ఈ స్వీట్ ఆ, ఈ ఇట్లా స్వీట్ కార్న్ కూడా పెట్టుకుంటారు అనమాట ఇట్లా మధ్యలో నీడ గురించి. ఆ, అక్కడ కూడా ఉన్నాయా?
ఇవి నరికేసిన ఇవి రెండు, ఈడ రెండు, ఇవి రెండు రెండు ఇత్తులు, రెండు రెండు ఇత్తులు సెంటర్లో వేసుకుంటూ పోతాం.
ఆహాహా. ఉమ్. అవి నీడకు కూడా వస్తాయి మీకు, పంట కూడా ఇట్లా ఇది కూడా కుళ్ళిపోయింది చూడండి మొత్తం.
కుళ్ళిపోయింది ఏముండదు ఇక, అది డికంపోస్ట్ అవుతుంది.
ఆ, ఆ.
అది అంత తీసి బర్రెలకి అప్పుడు మేత రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు మేత మీద అమ్ముకుంటాం.
ఉమ్. మేతకు కూడా అమ్ముకుంటారు. అంటే మీకు స్వీట్ కార్న్ కూడా అమ్ముకుంటారు, మేతకు పచ్చి మేత కూడా అమ్ముకుంటారు అనమాట.
అది వినా టన్ను లెక్క పోతుంది, అది వినా టన్ను లెక్కలో పోతుంది.
టన్ లెక్క అమ్ముకుంటారు.
అవునవును, టన్ను లెక్క. అవును,
స్వీట్ కార్న్ ఏ రేట్లో అవుతుంది మినిమం మీకు ఎప్పుడు
మినిమం అప్పట్లో 18 నుండి 22 రూపాయల వరకు అమ్మింది మనకు.
అమ్మింది? దానికి పెట్టుబడి ఏమున్నది?
ఏముండదన్న దానికి ఏముండదు పెట్టుబడి.
ఏం మందులు ఏమైనా స్ప్రే చేసేది ఉంటుందా?
మనం ఎట్లాగో దీనికి చేయాల్సిందే దానికి చేయాల్సిందే.
ఆహా, దీనికి చేసేది దానికి చేస్తారు.
అంటే దీని స్వీట్ కార్న్కి ఉంటుందిలే, ఒక 2 స్ప్రేలు చేయాల్సి ఉంటుంది.
అంటే మువ్వ.
ఎందుకంటే మొక్క దశలో ఆ కత్తెర పురుగు అనేది వస్తుంది.
ఆహా.
ఒకసారి
తర్వాత కండలు ఇడిచే టైంలో అయినా పురుగు అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా ఒక స్ప్రే చేస్తాం.
పురుగు సమస్య ఒకటే ఉంటుంది అనమాట. 2 సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, అంతే, పెట్టుబడి ఏం లేదు.
2 స్ప్రేలు ఏముండదు.
అవి కిలో విత్తనాలు ఏ విధంగా ఎంత రేట్లో దొరుకుతాయి మీకు?
ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేటు ఉందన్న, 2000 పైనే ఉన్నాయి అనుకోండి.
మధ్యలో ఉంటాయి.
అంటే కంపెనీని బట్టి వేరియేషన్.
6,000 విత్తనాలకు 2 సార్లు స్ప్రే అంటే అదొక 2-3 వేలు అంతలో మీకు అది కూడా పంట వచ్చేస్తుంది.
అవును, సుమారుగా స్వీట్ కార్న్ వచ్చేస్తుంది.
అంటే మీకు ఉద్దేశం ఏంటంటే నీడ కావాలి,
ఆహా, ఓన్లీ దీన్ని నీడను అవును, ఇన్కమ్ అనుకోండి, అడిషనల్
అల్లం నీడ గురించి అంటే ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా వస్తుంది అనమాట. దాని తర్వాత మొలక వచ్చేస్తుంది. మొలక వచ్చేసిన తర్వాత ఇవి ఎన్నిసార్లు స్ప్రే చేస్తారు మీరు దీనికి?
మొలక వచ్చేస్తుంది.
ఏమైనా మందులు అవసరం పడతాయా దీనికి అల్లానికి?
అల్లానికి అంటాం, అల్లానికి కంపల్సరీ స్ప్రేస్ అవసరం అన్న. ఎందుకంటే ఆ టైంలో వర్షాకాలంలో ఖచ్చితంగా ఏదో ఒక తెగులు బారిన పడుతుంటుంది. అంటే ముందు సిమ్టమ్స్ కనపడంగానే మనం స్ప్రే చేసుకుంటాం. తెగులు పడేంత వరకు అయితే ఆగము, ముందు జాగ్రత్తగా కంపల్సరీ చేస్తుంటాం.
ఆహా. ముందు జాగ్రత్తగా. ఉమ్,
ఇక స్టార్టింగ్లో ఎట్లుంటుందంటే మొదటి డోసు మనం సిఓసి, ప్లాంటమైసిన్ అట్లాంటివి అంటే ఇవి కుళ్ళు తెగుళ్ళకు సంబంధించిన రిలేటెడ్ టెక్నికల్స్ అన్నీ వాడుతుంటాం.
ఉమ్, అంటే దీనికి ఎక్కువ సమస్య ఏమొస్తుంది మందులు కొట్టాల్సిన అవసరం పడుతుందంటే?
ఎక్కువ సమస్య అంటే ఇవే అన్న, మనకు కాండం కుళ్ళు, దుంప కుళ్ళు, వేరు కుళ్ళు ఇలాంటివి వచ్చే ప్రధాన తెగుళ్ళు అవే అన్నట్టు.
అంటే దుంపకు. ఉమ్, ఎక్కువ.
అంటే పంటను నాశనం చేసేది, రైతును టోటల్గా డ్యామేజ్ చేసేది అంటే ఈ 3 తెగుళ్ళే.
ఆ, ఉమ్, ఉమ్. అది సమస్య వచ్చిందంటే ఇక కష్టం.
అంతే అంతే, మనిషిగా కష్టమే అన్నట్టు మన కష్టకాలం.
కరోనా రోగం లేక మొత్తం ఇట్లా ఒక్క సైడ్కించి పోతూనే ఉంటుంది అంటారు.
అల్లం నువ్వు అన్నావు చూడు స్టార్టింగ్ డైలాగ్, యాదరకు అన్నట్టుగా ఇక మనం దాన్ని యాద పెట్టుకోబడుతుంది అన్నట్టు.
అద్రక్ అద్రక్. ఆ, ఆ. ఇప్పుడు ఆకు మీద ఎక్కువ సమస్య ఏముంటుంది దీనికి?
అట్లా ఆకు మీద అంటే దీని మీద మచ్చ తెగులు వస్తుంది, అగ్గి తెగులు టైపు, ఆకు మచ్చ తెగులు అనుకో.
ఆకు మచ్చ తెగులు. ఉమ్, ఉమ్,
వీటికి మనము ఈ కవాచ్ కానీ, కవాచ్ ఫ్లో, యాంట్రకాలు, సాఫ్
ఉమ్, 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 ఉమ్. సో అంటే మార్చి మార్చి కొడతారు.
మార్చి మార్చి స్ప్రే చేస్తుంటాం.
ఉమ్,
ఇక ఈ కుళ్ళు తెగుళ్ళకు సంబంధించినవి అంటే రిడోమిల్ గోల్డ్, కొసైడ్, అదే COC, copper oxychloride, copper hydroxy, ఇదన్న ఇంకో కొత్త కోనికా అని వచ్చింది కదా,
ఉమ్, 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 ఉమ్. మెటలాక్స్. ఉమ్, ఉమ్. అసొంటివి అంటే కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట దుంపకుడు.
అట్లాంటివి వాడుతుంటాం. అంటే బ్యాక్టీరియాకి సంబంధించి కంపల్సరీ కంట్రోల్ అవుతుంది.
ఉమ్.
కంట్రోల్ కాకుంటే ఈ ఫీల్డ్ ఇట్లా కనిపించేదే కదా.
అంటే డ్రిప్పులు వదులుకుంటారా మీరు అది?
అయితే ఇంకోటి ఏంటంటే అల్లం ఫీల్డ్
ఇప్పుడు దుంపకుళ్ళు గురించి ఉన్నది చూడండి, అవి మీరు డ్రించింగ్ చేస్తారా ఏం డ్రిప్పులు వదులుతారా?
అవసరాన్ని బట్టి డ్రిప్లో వదలము, ఎక్కువ మట్టుకైతే స్ప్రేనే చేస్తుంటాం.
ఆహా. ఉమ్. ఉహు.
మనకు హెవీగా అక్కడక్కడక్కడక్కడ ఇక ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందన్నప్పుడు డ్రించింగ్కి వెళ్తుంటాం, లేదంటే మామూలుగా స్ప్రేలే.
ఉహుహు. స్ప్రే లేకు
ఈ ఫీల్డ్లో ఇప్పటివరకు డ్రించింగ్ అవసరం పడలేదు.
అవసరం పడలేదు. అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఈ దీంట్లో అయ్యాక మీరు?
ఒక 5 years అవుతుంది ఈ ఫీల్డ్లో అయ్యాక.
అంటే పంటకు పంటకు ఎంత గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది అల్లం పంటకైతే?
మినిమం 3,
3 నుంచి 5 సంవత్సరాల వరకు గ్యాప్ ఇవ్వాలంటారు.
మినిమం 3 సంవత్సరాలు అయితే బెటర్.
బెటర్. ఓకే, ఇంకా మంచి.
ఇంకా ఎక్కువైతే చాలా అవకాశం లేని వాళ్ళు అయితే 3 సంవత్సరాల్లో మళ్ళీ అదే ఫీల్డ్లోకి వెళ్తుంటారు.
కానీ నీకు మెయిన్ ప్రధానంగా దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలన్న,
అంటే మురుగు కాలువలు అంటే బయటికి నీళ్ళు వెళ్ళేటట్ల స్లూప్ ఉన్నది చూడండి, ఇది మంచి.
స్లోప్ ఉండాలి. నువ్వు చూడండి, ఇంత స్లోప్ ఉన్నా నీకు అక్కడ నాకు ఒక కాలు ఉంటుంది, ఇక్కడ నీకు పెద్ద కయ్యనే ఉంటుంది,
ఆహా. అంటే ఎక్కడిదక్కడ నీళ్ళు స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట.
స్ప్రెడ్ అయిపోతాయి అన్నట్టు.
ఈ బెడ్ ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారు మీరు బెడ్కు బెడ్?
ఎంత వర్షం బెడ్కు రోకు అంటే నీకు కాలువ కాలువ వచ్చేసి 5 ఫీట్లు ఉంటుంది, బెడ్ 3 ఫీట్లు ఉంటుంది.
5 ఫీట్లు. అంటే బెడ్కు బెడ్కు 5 ఫీట్లు అనుకోండి డిస్టెన్స్.
అవును అవును
అంటే 2 రోలు పెట్టుకున్నారు మధ్యలో.
అవును,
ఇది డ్రిప్ తోటి మీరు సింగిల్ లీటర్ వేసుకున్నారా?
ఒకటే సింగిల్ ల్యాడర్. అవునవును, సరిపోతుంది.
సింగిల్ లీటర్ సరిపోతుందా దీనికి?
అంటే మా నేల జర రేగడిది కదా.
రేగడి అంటే ఇది
అది
ఒకటే లీటర్ తోటి నడుస్తుంది.
అంతే అంతే.
అంటే ఇప్పుడు రేగడి పొలం అంటే ఇది అల్లం వేసుకోవడానికి ఏ పొలాలు అనుకూలంగా ఉంటాయి మనకు?
అవును, నీకు ఎర్ర నేలలు మంచి, ఎర్ర గరప నేలలు, రేగడి పొలాలు మీద మంచి. చౌడు నేలలు మట్టుకే అనుకూలం కాదన్న, మిగతా అన్నీ వేసుకోవచ్చు.
ఎక్కువ మటుకు మనకు నీళ్ళు పట్టొద్దు అనమాట ఇక్కడికి.
నీరు నిల్వ ఉండేది అనమాట. అంటే చౌడులో అది కంపల్సరీ నిల్వ ఉంటుంది కదా. నువ్వు ఉప్పు చౌడు కానీ పాల చౌడు కానీ, అంటే చౌడులో ఇప్పుడు 5-6 రకాల నేలలు ఉంటాయి.
అవును. ఉమ్, ఉమ్,
వాటన్నిటిలో భూమి మళ్ళీ బిగుసుకుపోతుంది, అవి అనుకూలం కాదు.
ఉమ్, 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 ఉమ్.
అరటికైనా అల్లంకైనా అనుకూలమైన సాయిల్ అయితే కాదు అది.
కాదనమాట. అంటే నీళ్ళు పట్టొద్దు ఎక్కడికి నుంచి.
మిగతా దేంట్లో అయినా వేయచ్చు, అంతే అంతే.
ఇప్పుడు ఈ సేంద్రియ ఎరువులే కాకుండా ఇప్పుడు రసాయనిక ఎరువులు వాడతారు కదా, అవి ఏమేమి వాడతారు మీరు?
అవును, వాడతాం.
వాడతారా అవి? ఆ,
సేంద్రియ ఎరువులు అంటే మనం పెంట ఎరువులు హెవీగా వాడతాం కాబట్టి కొద్దిగా రాసాయనిక ఎరువులు కొద్దిగా తక్కువనే మామూలుగా ఇస్తాం డోసు, మరీ అంత ఇయ్యము.
అవి తగ్గిస్తారు. తగ్గిస్తారు. ఉమ్, ఉమ్,
అంటే పైనుండి వేసేదంటే డ్రిప్లోనే వదులుతాం ఎక్కువ మట్టుకు.
ఉమ్. డ్రిప్పులు వదులుకుంటారు. డ్రిప్
పైనుండి ఇది కొద్దిగా కష్టం అన్నట్టు, అంటే బాగా గుబురుగా అయిపోయింది కదా, దీంట్లో వేయడం కొద్దిగా కష్టం అవుతుంది కాబట్టి డ్రిప్లో వదులుతాం.
ఇప్పుడు వేయడానికి రాదు. డ్రిప్పులు వదులుకుంటారు.
స్టార్టింగ్ డేస్లో 1261 వదులుతాము మినిమం ఒక 1-2 మంత్స్.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఆల్ 19కి వెళ్తుంటాం.
ఉమ్.
తర్వాత 13-045, 0-0-50, ఈ కాల్షియం nitrate అని మధ్యన అవి న్యూట్రియన్స్ మీద వదులుతాం, అమినో యాసిడ్స్ మీద వదులుతాం, హ్యూమిక్ యాసిడ్ కానీ ఫాస్ఫరిక్ యాసిడ్ కానీ ఇలాంటివి వదులుతూ ఉంటాం.
ఇట్లా స్టెప్ బై స్టెప్ న్యూట్రియన్స్ పెడతారు. ఉమ్, ఆహా. ఆ, ఉమ్, ఉమ్.
అవసరాన్ని బట్టి అనుకో.
అవసరాన్ని బట్టి వదులుతారు కానీ స్టెప్ బై స్టెప్ కంటిన్యూ చేస్తారు అనమాట.
అవునవును అవును.
బాగున్నది అల్లం పంట అయితే చాలా బాగా పండించారు.
Okay, thank you.
అయితే ఇప్పుడు అల్లంది ఇది ఎన్ని నెలలు ఇంచుమించు?
మే అంటే June, July, August, September, October, November, 6 నెలలు అవుతుంది
6 నెలలు. 6 నెలలు పంట. ఇప్పుడు రెడీ అయినట్టేనా ఇది?
కాదన్న, ఇంకో 2 నెలల తర్వాత.
ఇంకా 2 నెలలు అయితే మొత్తం రెడీ అయినట్ల. అంటే ఇది 2 నెలల తర్వాత తీసుకోవచ్చా పంట మనం?
అంటే లేప అవసరం అయితే అంటే ఈ తెగులు సోకిన దాన్ని తీస్తారు ఎక్కువ మట్టుకు.
ఆ, తీసేస్తారా?
తెగులు సోకిన అల్లం ఎవరి మీద తీయరన్న,
తీయరు. అంటే ఇంకా మోడెం కూడా చేస్తారు.
మోడెం ఉంచుకుంటేనే బెటర్.
ఇప్పుడు 6 నెలలకు 8 నెలలు అనుకోండి, 8 నెలలకు మనం తీసుకోవచ్చు అవసరం.
ఇంకా అంటే ఎక్కువ మటుకు 10 నెలల తర్వాత 11వ నెలల వినా మనకు సీడ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, వేరే రైతులకు కావాల్సిన వాళ్ళకు సీడ్ టైంలో అయితే ఖచ్చితంగా సీడ్ ఇస్తుంటాను నేను.
ఉమ్. ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ పొలం ఉన్నది అనుకోండి, ఆరోగ్యంగా ఉన్నది, సీడ్ పనికి వస్తుంది అంటారా?
అవును. ఇట్లాంటిదే కదా సీడ్కి పనికిచ్చేది. తెగులు సోకింది ఉండదు కదా అన్న, ఈ పాటికి పడిపోతుంది,
పడిపోతుంది. అసలు పొరక ఉండదు, అసలు తెగుళ్ళు సోకిందంటే ఇప్పటికల్లా మొత్తం ఇది పడిపోతుంది.
మొత్తం డ్యామేజ్ అయిపోతుంది.
ఇది చూడండి ఇంకా ఎంత పచ్చగా ఉన్నది ఇది. ఇది చూడండి, ఒకటి పెట్టింది ఉన్నది, ఇది ఎంత దుంప కట్టింది ఇది.
ఒక్క దుంప మొత్తం.
ఇంకా పిలకలు వస్తున్నాయి, అందుగురించి ఇంకా 2 నెలలు అంటున్నారు అనమాట మీరు.
అంతే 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 అంతే. ఇది కొత్త పిలకలు కదా ఇవి.
ఇది చూడండి, ఇక ఇది కొత్త పిలకలు ఇవి. ఇగో ఇది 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 అంటే ఇంకా ఇగో ఈడున్నది చూడండి, ఇగో ఈ దాకా వచ్చింది, ఇక ఈ నుంచి ఇక్కడ వరకు వచ్చింది.
ఇంకున్నాయి, ఇంకున్నాయి ఇక్కడ ఉన్నాయి. ఇది విన కొత్త పిలక, ఇంకా ఇది అట్లా. అవునవును.
అంటే ఇంకా పిలకలు వస్తున్నాయి ఇంకా 2 నెలల వరకు.
ఇంకా 2 నెలల వరకు వస్తూనే ఉంటాయి ఇవన్నీ, మళ్ళీ బయటకు వస్తాయి కదా. ఈడ వరకు ఉంది చూడు మీరు అన్నట్టుగా. ఇదంతా ఒకటి మదర్ బ్రాంచ్ అంటే ఇక్కడ వరకు అనమాట అట్లా.
ఇక ఈ నుంచి ఉన్నది, ఈ నుంచి ఇది మొత్తం తయారైంది.
ఇదంతా
అంటే ఇంకా 2 నెలల వరకు కూడా ఇక్కడ దాకా మొత్తం తయారవుతుంది.
కవర్ అయిపోతుంది. అవును అవునవును.
ఇక్కడ దాకా వచ్చింది.
ఇది ఇది ఇట్లా.
ఇప్పుడు 8 నెలలకు ఈ లేప తయారైనట్టు.
అవును అవును.
8 నెలలకు తీసుకుంటే ఎకరాకు ఎన్ని క్వింటలు వస్తుంది మనకు?
8 నెలలు దాటిన తర్వాత మినిమము 100 అన్న, ఈ 100 బాగా వచ్చిందంటే 120 150 దాకా హైయెస్ట్ అనుకుంటే, అంతకన్నా ఇక ఎక్కువ అయితే రాదు.
ఈ విధంగా పంట ఉంటే 100 క్వింటల్ హైయెస్ట్ అంటే ఇంకా మంచిగా వచ్చి రాదు.
ఇక మోడం పంట ఉంచుకుంటే మటుకు 200.
ఇప్పుడు మోడెం అంటే ఎన్ని నెలలకు తీసుకోవచ్చు మనం?
ఇంకొక 4-5 నెలలు అడిషనల్గా పోతుంది అనుకో.
అంటే
14 నెలలు, 14 15 మా అంటే 14 నెలలు.
12 నుంచి 14 నెలల వరకు మోడెం తయారవుతుంది అనమాట. అంటే మళ్ళీ తయారవుతుంది పంట దానికి
అన్న ఇప్పుడు 1 కిలో ఊరడానికి మనం పెట్టిన 50 నుండి 100 గ్రాముల మొక్కకి 8 నెలల టైం.
8 నెలల టైం.
అంటే మోడం పంట ఎందుకు ఉంచుకుంటారంటే ఒక్కొక్క టిల్లర్ దుంప పెరిగిన కొద్దీ ఒక టిల్లర్ వస్తుంది, టిల్లర్ వస్తేనే కింద దుంప ఊరుతుంది. ఆ 8 నెలల పీరియడ్కు 1 కేజీ వస్తే ఈ 3-4 నెలలు 4 నెలలు అదనంగా అంటే సగం రోజులలోనే సగం ఈల్డ్ కన్నా ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు, పెరుగుతుంది, ఈజీగా పెరుగుతుంది.
ఇంకొక 40-50% పెరుగుతుంది అనమాట.
ఒక ఏమన్నా ఒక టిల్లర్ వచ్చిందంటే మినిమం 20 నుండి 50 గ్రాములు మొక్క కింద దుంప ఊరుతుంది అట్లా అన్నట్టు.
వస్తుంది వస్తుంది. ఇంత ఇంత ఒక్కొక్క మొక్కకి ఇంత ఇంత అన్నా కానీ అంత వస్తుంది.
అవును.
ఇప్పుడు బెడ్ ఎన్నిసార్లు ఎక్కిస్తారు మీరు దీనికి?
ఇది మినిమం 3 సార్లు ఎక్కిస్తామన్న.
3 సార్లు. ఎట్లా మనుషులతో ఎక్కిస్తారా?
మనుషులు కదన్నా టిల్లర్ వచ్చిందిగా ఇప్పుడు మనము డిచ్చర్తోని దాంతోనే ఎక్కిస్తాం.
చిన్న దాంతో ఎక్కిస్తారు 3 సార్లు. అంటే దీనికి మట్టి ఎక్కేయడానికి కారణం ఏమో?
ఏం లేదన్నా పిలకలు వచ్చిన ఎట్టెట్ల పిలకలు వస్తే అట్లా దుంప ఊరుతూ ఉంటుంది. దుంప పైకి వస్తే మళ్ళా మురిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, మొలక రాదు.
మొలక రాదు,
ఇంకోటి ఎండాకాలం అంటే ఇది పొరక పడిపోయినాక నీకు ఏడాగుతుంది,
ఆగదు. ఇది మళ్ళీ ఒకటి అంటారు, ఇప్పుడు ఎంత మట్టి ఉంటే అంత పిలకలు వస్తాయి, మట్టి లేకపోతే పిలక శాతం మొత్తం ఆగిపోతుంది అక్కడనే, టిల్లర్స్ రావని అంటారు.
పిలకలు విన వస్తున్నాయి, టిల్లర్స్ మీద రావు. కరెక్టే అన్న అది.
అయితే ఇప్పుడు అల్లం పెట్టుకున్నారు కదా, మాకు ఈ అరటి చెట్లు కూడా కనిపిస్తున్నాయి, అంతర పంటకి ఇవి పెట్టుకున్నారా?
అవును అవును. నేను ఎప్పుడైనా అంతర పంట ఖచ్చితంగా పోతాను.
ఏమేమి వేసుకుంటారు అల్లంలో అంతర పంటలు?
అల్లంలో అంతర పంట నేను అరటి, పపాయ, తర్వాత ఈ నీకు బంతి, మిర్చి అంటే మనం ఇంటికి తినడానికి ప్లస్ మిగిలింది బయట అమ్ముకోవడానికి.
ఆహా.
బంతి అంటే బంతి, ఆముదము ఇలాంటి ఇవన్నీ ఎర్ర పంటలు అన్న.
తినడానికి కూడా అన్ని పెట్టుకున్నారు కూరగాయలు అవి. ఆ. ఆహాహా.
ఏ క్రాప్లో అయినా సరే బంతి, ఆముదం మొక్క ఖచ్చితంగా వేసుకోవాలి.
ఉమ్. ఎస్.
వేసుకుంటే దానివల్ల పంటకు రక్ష.
ఉమ్, ఉమ్.
ఇది
తేనెటీగలు అవి ఇవి సోకి ఇక్కడ
అంటే తేనెటీగలు అని కాకుండా ఇప్పుడు రసం పీల్చే పురుగులు, ఈ కాండం తొలుచు, ఆకు తొలుచు పురుగులు వినా దాన్ని తొందరగా ఆకర్షిస్తుంది అన్నట్టు.
ఆ. ఆకర్షిస్తుంది.
అట్లా రక్షణ అనమాట.
మన పొలాలకు రాకుండా రక్షణగా ఉంటాయి.
రైట్ రైట్ రైట్.
ఉమ్.
అట్లా
ఇవి ఎప్పుడు పెట్టుకున్నారు మీరు?
ఇది వేసిన 3 నెలల తర్వాత అన్న, 3-4 నెలలు సుమారు 4వ నెలలు అనుకో, ఆగస్టు లాస్ట్ సెప్టెంబర్ అట్లా అనుకో.
ఉమ్. ఆగస్టులో వేసుకున్నారు. అంటే ఇది వేసుకున్నారు కదా, దానికి దీనికి ఏం డిస్టర్బెన్స్ కదా?
ఏం కదన్న, దీని పంటకాలం ఇది మెచ్యూర్ అయ్యే టైం. ఇది మెచ్యూర్ అయ్యే టైంలో దీనికి ఫోటో అంటే కిరణజన్య సంయోగ క్రియకైతే అదేం డిస్టర్బ్ చేయట్లేదు కదా.
అవును, చేయదు. అవును.
దీనికి ఎండ కావాలి ఖచ్చితంగా, నీళ్ళు కావాలి, అన్నీ కావాల్సిందే.
ఆ. ఉమ్.
ఫోటోసింథటిక్ ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఉమ్.
దీనికి అవసరం ఉన్న అన్ని రోజులు, అవసరం లేని టైంలోనే అది నీడేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక దీనికి ఎండ అవసరం లేదనే టైంలో అది నీడ అవుతుంది, పైకి వస్తుంది అంతే.
ఇది పొరక పడిపోతుంది, అది పైకి వస్తుంది.
అప్పుడు ఎండ అవసరం లేదు, ఫోటోసింథసిస్ జరగాల్సిన పని లేదు కదా ఇక.
ఆ. ఆ. అవసరం లేదు. ఉమ్.
అట్లా
ఇప్పుడు దీనికి దీనికి మొక్కకు మొక్కకు డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు మీరు అరటి?
మొక్కకు మొక్క 4, రో టు రో ఒక 6.5 7 మధ్యన ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఎన్ని మొక్కలు పట్టినాయి అంటారు ఇవి?
ఒక 1300 నుండి 1500 వరకు అన్న సుమారు 100 200 అటు ఇటు, అంటే కరెక్ట్ క్యాలిక్యులేషన్ లేదు.
మధ్య 13 నుంచి 15. ఆహా. ఎంతకొక మొక్క పట్టింది మాకు?
ఇది 14 రూపాయలు నుండి 12 మధ్యన, అంటే ఆ డిమాండ్ బట్టి రేట్లు వీళ్ళు హెచ్చు తగ్గులు చేస్తుంటారు అన్న.
ఎక్క తక్కువ. ఆ.
నాకైతే 13 రూపాయలు పడ్డది.
ఏవి ఏవి ఇవి variety?
ఇది Deccan Biotech
ఆహా. G9 వెరైటీనేనా
G9 variety company అన్నమాట.
కంపెనీ? ఇప్పుడు ఇది ఎన్ని రోజుల్లో వస్తుంది మనకు అరటి?
అరటి నీకు 9 నెలల తర్వాత అన్న.
9 నెలల తర్వాత వస్తుంది. అంటే అది కూడా వస్తుంది, ఇది కూడా వస్తుంది.
ఇది వస్తుంది.
ఓకే అండి. ఈ విధంగా మన రైతన్న ఒకేసారి 3 పంటలు వేసారు చూడండి. మనకు కనిపిస్తున్నాయి 2 పంటలే. అల్లం వేసుకున్నారు. అల్లం వేయంగానే మర్నాడు తెల్లారి మనకు స్వీట్ కార్న్ మొక్క పెట్టుకున్నారు చూడండి. స్వీట్ కార్న్ 70-75 రోజుల్లో స్వీట్ కార్న్ అయిపోయింది. దాని తర్వాత 3 నెలలకు ఆగస్టులో అరటి పెట్టుకున్నారు చూడండి. ఇది అల్లం ఏమో డిస్టెన్స్ 5 ఫీట్ల డిస్టెన్స్ పెట్టుకున్నారు. మనకు అరటి ఏమో 7 ఫీట్లు, 7/4, మొక్కకు మొక్కకు 4, ఈ రో టు రో 7 ఫీట్ల డిస్టెన్స్ అని పెట్టుకున్నారు. అయితే ఇది మక్క అనేది బెడ్ పైన పెట్టుకున్నారు, మధ్యలో సెంటర్లో పెట్టుకున్నారు.
అవును, సెంటర్లో.
దాని నీడ కూడా యూజ్ అవుతుంది, మళ్ళీ తర్వాత అదనంగా బెనిఫిట్ కూడా వచ్చిందని చెప్తున్నారు. ఇది 9 నెలలకు 10 నెలలకు ఇది కూడా స్టార్ట్ అవుతుంది క్రాపు. అయితే ఇది లేప అయితే 8 నెలలకు పంట కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా మోడెం అయితే మనకు 12 నుంచి 15 నెలల వరకు మనం తీసుకుంటామని చెప్తారు. అదేవిధంగా ఇది మంచి ఆరోగ్యంగా ఉన్నది కాబట్టి విత్తనం కూడా పనికి వస్తుందని చెప్తున్నారు అనమాట. ఓకే అండి, ధన్యవాదాలు, నమస్కారం.
నమస్తే నమస్తే అన్న.